Warangal జిల్లా కార్తీక మాసం దీపోత్సవం హిందువులందరికీ ఎంతో విశిష్టమైన పండుగని, హిందువులందరూ నియమనిష్టలతో జరుపుకునే పండుగని warangal తహసీల్దార్ ఇక్బాల్ పేర్కొన్నారు. గోవిందరాజుల గుట్ట సమీపంలోని గోశాలలో నిర్వహించిన దీపోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా warangal MRO Iqbal, Intezarganj CI Sukumar మరియు మిసాల ప్రకాష్, ఆలయ పూజారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా MRO Iqbal Sukur, మీసాల ప్రకాష్, ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కొండ సురేఖ దేవాదాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్న సమయంలో కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమం నిర్వహించడం ఆనందదాయకమని, ఈ పండుగ హిందూ ముస్లింల ఐక్యతను తెలియజేస్తుందని మరియు శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా నిర్వహించడం ఆనందదాయకమని పలువురు వ్యక్తులు పేర్కొన్నారు.
ఎందుకంటే మీరు అన్న
ప్రకాష్.
అయ్యా గౌడు
వైరాజ్యం.
మా అన్నగారు
ఈరోజు ఈ గోవిందాద్రి గోశాలలో
అమ్మా మేము కాదు మీరు.
చేపట్టినటువంటి కోటి దీపోత్సవ అలంకరణకు నన్ను గౌరవనీయులు అర్చకుల వీరి కోరిక మేరకు నేను warangal తహసీల్దారు నేను ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించడం జరిగింది. వారి ఆహ్వానాన్ని నేను గౌరవించి ఈరోజు ఈ దేవాలయానికి రావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే కార్తీక పౌర్ణమికి హిందువులకి ఎంతో విశిష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పండుగ. ప్రతి దేవాలయంలో కూడా దీప అలంకరణ చేస్తారు. అదేవిధంగా హిందువులు చాలా పవిత్రంగా ఒక నెల మాసం మొత్తం కూడా ఏ విధమైనటువంటి మాంసాహారము భుజించకుండా శాకాహారంతో నియమ నిబంధనలతో జరుపుకునే పండుగ. ఆ పండుగకు ముఖ్యం ఏంటంటే పూర్వము ఒక రాక్షసుని సంహరించినందుకు శివుడి తలుచుకుంటూ ప్రతి ఏటా ఈ పండుగ చేసుకుంటారు. వాస్తవంగా చెప్పాలంటే అన్ని మతాలు ఒకటే అనేటువంటిది మన అందరం మానవులు అందరం నమ్మాలి. హిందూ ముస్లిం అందరూ మనందరం నమ్మాలి అని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ వీరి కోరిక మేరకు ఈరోజు వచ్చి నన్ను చాలా అతిథి మర్యాదలతో నన్ను సన్మానించిండ్రు. ఈ ఆలయ అర్చకులందరికీ పేరు.
మరి హిందూ సాంప్రదాయానికి సంబంధించిన ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథిగా మన MRO గారు మరి ఇక్బాల్ సార్ గారు రావడం నిజంగా ఒక అదృష్టమే అని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజెంట్ మన warangal MRO గారి గురించి మన అందరికీ తెలిసిందే. ఎంతోమంది పేదవాళ్లకు ఈరోజు మరి ఎన్నో విధంగా కూడా మనకు అమ్మాయి ఆపరేషన్ విషయంలో అయితే ఏ విషయంలో అయినా కానీ MRO గారు ఈ రోజున మన warangalలో ఎంతోమంది పేదలకు మరి సహాయ సహకారాలు అందిస్తున్న ఒక మంచి మనిషి. ఈ రోజు మరి మన గోవిందరాజ స్వామి గారి ఈ రమేష్ రావే.
ఈరోజు కార్తీక మాసం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. సో దాంట్లో భాగంగానే గోవిందరాజుల గుట్ట దేవాలయానికి సంబంధించి ఇక్కడ గోశాల నందు కోటి దీపోత్సవం ప్రోగ్రామ్ ఒకటి ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే నన్ను పిలవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ మన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, పుణ్య కార్యక్రమాలు ఉన్నాయో వారందరూ కూడా మంచిగా చేసుకోవాలని చెప్పేసి, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేసుకొని, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి తావు లేకుండా చూస్తారని చెప్పేసి అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా అందరికీ మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ thank you very much.
వర్గంలోని గోవిందరాజ స్వామి ఉత్సవాలు రాష్ట్ర గౌరవనీయులు, రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు, మాజీ ఎమ్మెల్సీ బడుగు బలహీన నాయకులు కొండా మురళీధరరావు గారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో ఇక్కడ దేవాలయ warangal తూర్పు నియోజకవర్గంలో, ఉమ్మడి warangal జిల్లా వ్యాప్తంగా పురాతనమైన దేవాలయాలు కానీ కొత్త దేవాలయాలు కానీ నిర్మాణం కోసం, అభివృద్ధి కోసం వారు కోట్ల ఫండ్స్ పెడతా ఉన్నారు అభివృద్ధి చేయాలని. వారు నిజంగానే వాస్తవంగా ఈ warangal తూర్పు నియోజకవర్గంలో వాస్తవంగా అందరూ చేసుకున్న వాళ్ళ మొక్కుల వల్లే, కృషి వల్లనే దేవాదాయ శాఖ మంత్రి రావడం, కొండా సురేఖ గారికి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే వారి నాయకత్వంలో, కొండా దంపతుల నాయకత్వంలో పలు ఏరియాలలో warangal జిల్లాలో, warangal తూర్పు నియోజకవర్గంలో దేవాలయాలు అభివృద్ధి పథం నడుస్తాయని సందర్భంగా మీ అందరి మీ పక్షాన విజ్ఞప్తి చేస్తాం.